నమస్కారం. వీరంతా 2014-19 మధ్యలో టీడీపీ గవర్నమెంట్కు పూర్తిగా వెన్నుదన్నుగా నిలిచి ప్రభుత్వ పథకాలని ప్రజలకు తీసుకోవడానికి శాయశక్తులా కృషి చేసిన ఆర్పీలు. మరి దానికి శిక్షగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి 29 మందిని ఆర్పీల్ని నిర్దాక్షిణ్యంగా మానవత్వం లేకుండా తొలగించడం జరిగింది. మరి 5 ఏళ్ళు పాపం వాళ్ళు చాలా తిప్పలు పడి ఏదో కూలీ చేసేదో ఎలాగోలా జీవితం గడిపేసినారు. నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడకపోతాయని. కానీ 2024లో మరి కూటమి ప్రభుత్వం వచ్చాక, ఆదోనిలో బీజేపీ ఎమ్మెల్యే గెలిచాక ఖచ్చితంగా మా ఉద్యోగాలు మాకు వస్తాయని వాళ్ళు ఎంతో ఆశతో ఎదురు చూశారు. దానికి తగ్గట్టు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా లెటర్ రాసి ఖచ్చితంగా వీళ్ళకి జాబ్స్ ఇవ్వాలని రికమెండ్ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం సీన్ కట్ చేసి ఏం జరిగిందంటే వీళ్ళకి జాబ్ రాలేదు. మరి దాన్ని ఆరా తీసే తెలిసిందేమంటే ఒక బ్రోకరు వీళ్ళ ఉద్యోగాలని ఒక్కొక్కరిని ఒక్కొక్క జాబ్ని 5 లక్షలు అమ్ముకుంటున్నట్లు మా దృష్టికి వచ్చింది. మరి ఆ బ్రోకర్ ఎలా పాడైపోయి చనిపోతారో అర్థం కావడం లేదు. మరి ఇలాంటి వాళ్ళ కడుపు కొట్టడానికి వాళ్ళ మనసు ఎలా పోయిందని చెప్పి మేము మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే చూడండి, అంత పేద మహిళలు మరి వారు ఇంత అన్యాయంగా వారి పొట్టగొట్టే విధంగా మరి ఈ యొక్క రాజకీయ బ్రోకర్లు వ్యవహరించడం చాలా దుర్మార్గము. ఎమ్మెల్యే పార్థసారథి గారు ఖచ్చితంగా మరి వీరికి న్యాయం చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనము వీరు ఏదో వాళ్ళ సొంతానికి వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోలేదు, గతంలో టీడీపీ ప్రభుత్వానికి అండగా నిలబడినందుకు పోగొట్టుకున్నారు. కాబట్టి అదే టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీరికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. మరి ఇదే విధంగా వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళినా కూడా వీళ్ళు ఏమంటారు అంటే ఎండి నుంచి డిసిషన్ రావాలంటారు. ఎండి నుంచి డిసిషన్ ఇదేమైనా సిఐ ఉద్యోగమా, డిఎస్పీ ఉద్యోగమా? ఒక ఆర్పీ ఉద్యోగానికి ఎండీకి ఏం సంబంధం? చాలా దుర్మార్గమైన విషయము. వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కోల్పోయింది ఒక చంద్రబాబు గారి గవర్నమెంట్ అండగా నిలబడినారు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు గారి న్యాయం చేయాలి. అదేవిధంగా చంద్రబాబు గారి తరఫున మన ఆధునిక ప్రతినిధి ఎమ్మెల్యే పార్థసారథి గారు కాబట్టి కేవలం లెటర్ ఇచ్చి చేతులు దులుపుకోకుండా పార్థసారథి గారు ఖచ్చితంగా మీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో కింద ఎవరో మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క జాబ్ని 5 lakhs అమ్ముకుంటున్నారు. మరి ఇది చాలా దుర్మార్గము. మీరేమైనా వ్యాపారాలు చేసుకోండి, కాంట్రాక్ట్లు చేసుకోండి, ఇలా పేద మహిళల కడుపు కొట్టి మరి ఏం పురుగులు పడి చేస్తారో అర్థం కావడం లేదు. చాలా దుర్మార్గమైన వ్యవహారము. ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ పేద మహిళలకి న్యాయం చేసి వీరందరికీ ఆర్పీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేని యెడల ఖచ్చితంగా వీరందరితో వెళ్ళి విజయవాడకు వెళ్ళి చంద్రబాబు గారి ఇంటి దగ్గర ధర్నా ప్రోగ్రాం కూడా ఉంటుందని ఈసారి హెచ్చరిస్తున్నాము. ఇలాగే కొనసాగితే పార్థసారథి గారు మీకు చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ కింద బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వారు అదుపు చేసుకుని పేదలకు న్యాయం చేయాలని, ఈ యొక్క తొలగించిన ఆర్పీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ స్టేట్ సెక్రటరీ. చెప్పండి.
ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికే 10 ఉద్యోగాలు అమ్ముకున్నాడు ఆయన. 10 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినారంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇచ్చినారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చినారు. మనకు మోటా లెక్క చెప్పేస్తున్నాం మీకు. ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్ టీడీపీ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఇచ్చింటే, కూటమి అనుకో జనసేనకి ఇచ్చింటే, వైఎస్ఆర్సీపీకి ఇచ్చినారంటే ఖచ్చితంగా అమ్ముకున్నాడే లెక్క అది. అన్ని చెప్తాను, తర్వాత చెప్తామని మొత్తం డీటెయిల్స్ సహా ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చే విషయాలు పైకి కూడా తెలియదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పేరు చెప్పుకొని బ్రోకర్లు చెలరేగిపోతున్నారు. దీన్ని అడ్డుకట్ట వేయాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాం.